ఫ్రెండ్స్, విశ్వంలోని కోట్లాది నక్షత్రాల్లో తక్కువ కాంతి గల చిన్న నక్షత్రమే సూర్యుడు. మరి ఈ సూర్యుడు ప్రకాశవంతంగా ఎలా మెరుస్తున్నాడో ఇవాళ తెలుసుకుందాం. విశ్వంలోని రోదసి అంతా దట్టమైన వాయువులు, ధూళితో కూడిన మేఘాలు వ్యాపించి ఉంటాయి. వీటిని నెబ్యులాలు అంటారు. ఈ మేఘాల్లో తొంభై తొమ్మిది శాతం హైడ్రోజన్, కొద్దిపాటి ఇతర వాయువులు, సూక్ష్మ హిమకణాలు, కాస్మిక్ ధూళి ఉంటాయి. వీటి ఉష్ణోగ్రత మైనస్ రెండు వందల అరవై మూడు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉంటుంది. ఇవన్నీ గురుత్వాకర్షణ శక్తి వల్ల కుచించుకుపోతూ ఉంటాయి. ఫలితంగా ఉష్ణోగ్రత అత్యధికంగా పెరుగుతుంది. ఈ చర్య కొనసాగడం వల్ల ఈ మేఘాల మధ్య భాగంలో ఉష్ణోగ్రత పది మిలియన్ డిగ్రీల సెంటీగ్రేడ్కి చేరుకుంటుంది. ఆ స్థితిలోనే హైడ్రోజన్ అణువుల సంయోగం చెంది హీలియం ఏర్పడుతుంది. ఈ సంయోగం వల్ల ఉత్పన్నమైన అత్యధిక శక్తి కాంతి రూపంలో ఉంటుంది. అదే నక్షత్రం. విశ్వంలోని కోట్లాది నక్షత్రాల్లో తక్కువ కాంతి గల చిన్న నక్షత్రమే సూర్యుడు. అయితే అన్ని నక్షత్రాల కన్నా భూమికి దగ్గరగా ఉండటం వల్ల సూర్యుడు పెద్దగా ప్రకాశవంతంగా కనబడతాడు. ఇక సూర్యకాంతి విషయానికి వస్తే సూర్యుడి అంతర్భాగం నూట యాభై లక్షల డిగ్రీల సెల్సియస్. అత్యధికమైన ఈ ఉష్ణోగ్రత వల్ల అక్కడి హైడ్రోజన్ వాయువు కేంద్రక సంలీనం అనే చర్య వల్ల హీలియంగా మారుతుంది. కొంత హైడ్రోజన్ పూర్తిగా ఎనర్జీగా రూపాంతరం చెందుతుంది. అలా ప్రతి సెకనుకు నలభై కోట్ల టన్నుల హైడ్రోజన్ శక్తిగా రూపాంతరం చెంది నెమ్మదిగా సూర్యుని ఉపరితలం చేరుతుంది. ఆ విధంగా మండుతున్న వాయువు శక్తి మూలంగా వెలువడిన ప్రకాశవంతమైన కాంతి రోదసీలో కోట్లాది కిలోమీటర్ల దూరం విస్తరిస్తుంది. ఇక ఉపరితలంలో ఉన్న ఎక్కువ సాంద్రత గల హైడ్రోజన్ మళ్ళీ సూర్యుని అంతర్భాగంలోకి వెళ్తుంది. దాంతో ఈ ప్రక్రియ అంతా నిరంతరం జరుగుతూనే ఉంటుంది.